రాష్ట్రంలో గోవధ జంతు సంరక్షణ చట్టం అమలుపై వివరణ కోరుతూ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను ఈ నెల పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గో సంరక్షణ చట్టాన్ని అమలు చేయకపోవడాన్ని సవాలు చేస్తూ ఢిల్లీలోని వరల్డ్ హిందూ ఫెడరేషన్ ఇండియా తరపు జాతీయ అధ్యక్షుడు ఆషు యోంగియా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ కె శరత్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ నెల ఏడున జరిగే పండుగ సందర్భంగా అక్రమంగా గోమాంసం రవాణా చేసే అవకాశం ఉందన్నారు. గో సంరక్షణ చట్టాన్ని అమలుకు చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు మూడు వినతి పత్రాలు సమర్పించామని, వాటిపై చర్య తీసుకోకపోవడం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమన్నారు. గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేస్తున్నామని అదనపు అడ్వకేట్ జనరల్ మహమ్మద్ ఇమ్రానాన్ వాదించారు. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయడానికి గడువు కావాలని కోరడంతో న్యాయమూర్తి అనుమతినిస్తూ విచారణను ఈ నెల పద్దెనిమిదికి వాయిదా వేశారు.